మన యూట్యూబ్ మిత్రుడు మనోజ్ అని అమెరికాలో ఉంటాడు,
మనోజా? ఓకే. ఆ,
అతని వివాహం అనమాట.
అవును.
సో రాగానే కలిశాను. ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, స్టేజ్ మీద ఉన్నారు కాబట్టి కలవట్లేదు.
ఓకే.
కానీ పెళ్లి చాలా బాగా జరిగింది. రకరకాల పదార్థాలు, ఆ తర్వాత పిండి వంటలు అన్నీ ఉన్నాయి.
అవును.
నేను గడిచిన ఒక 10 రోజుల నుంచి అనుకుంటా
ఓకే.
ఓన్లీ ఒకటేసారి భోజనం చేస్తున్నా.
అవును.
సో మార్నింగ్ అంతా కూడా ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తింటూ నైట్ పూట మాత్రం 7:30కి భోజనం చేస్తున్నా.
ఉమ్. ఆ, ఓకే.
ఈరోజు ఈ పెళ్ళి నేను జస్ట్ భోజనం చేయడానికి వచ్చిన.
<laughs>
రెండోది మనస్ఫూర్తిగా వాళ్ళు కారణం ఏదైనా విడిపోకుండా ఉండాలని కోరుకుంటుంది అంతే. అంటే కారణాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతుంది.
ఓకేనా? అవునా? ఓకే. సరే.
అయితే నిన్న ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీరు చెప్పారు, నాకు అది 2-3 సార్లు గుర్తొచ్చింది.
చెప్పాను. ఉమ్,
అదేంటే రమణ మహర్షి
ఉమ్.
యొక్క జీవన దృక్పథం, ఆ క్లారిటీ ఆఫ్ థాట్.
అవును. యా.
ఆయన చూడ్డానికి పెద్దగా చేయనట్టు కనిపించకపోయినా he has such tremendous clarity ఆ రోజుల్లో.
అవును. ఆ, అవును.
అంటే అది లోపల పుట్టింది.
పుట్టిందా?
అదేంటంటే మీరు ఏదో చెప్పారు, చెప్పండి అది.
ఒక చిన్న అదే నిజంగా జరిగిన విషయం అది.
అవునవును అవును.
అప్పటికి ఇంకా చిన్నస్వామి ఆశ్రమాధికారిగా సర్వాధికారిగా ఆయన బాధ్యతలు తీసుకోలే. దానికి ముందు ఒక ఆయన పేరు నేను మర్చిపోయాను, కానీ చాలా సింపుల్గా ఉండేది. చిన్న ఆశ్రమం అనుకోండి, ఆశ్రమం లాంటి చాలా సింపుల్ పాయింట్. సో చాలా బాగా ధనవంతుడు, డబ్బులున్న ఆయన ఒకసారి వస్తే ఆశ్రమానికి వచ్చి రమణ మహర్షిని కలుసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. రమణ మహర్షి రూల్ ఏంటంటే ఎవరిని ఏది చేయిచాచి అడగకూడదు, ఏదైనా అది దానంతటదే వస్తుంది.
అడగకూడదు.
ఆయన జీవితంలో అనేక సంఘటనలు అలాగే జరిగాయి.
అవును.
ఏ రోజుకి ఆ రోజు అనుకోకుండా ఆ లాస్ట్ మూమెంట్లో కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. అది అలా పక్కన పెడితే ఈయన ఏం చేశారంటే అవుట్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఆయన ఆ బాగా ధనవంతుడి వెనకాల వెళ్ళి ఆయనకి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడాను, అంటే మాకు ఇలాగ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ఆశ్రమం ఇది కడితే బాగుంటుంది కానీ ఆ ధనవంతుడిని కొద్దిగా ఆయన అడగడం, అడిగితే ఈ విషయం వేరే డివోటీ ఒక ఆయన విన్నాడు. విని విని భగవాన్ దగ్గరికి వెళ్ళి ఇలాగా ఈయన అడిగారండి, ఆయనేమో పాజిటివ్గా స్పందించారని చెప్పారు.
విని భగవాన్కి చెప్పారు.
భగవాన్
అంటే ఆ వచ్చిన వ్యక్తి దగ్గర అనంతమైన డబ్బు ఉంది.
అనంతమైన డబ్బు ఉంది,
ఇప్పుడు ఆశ్రమంలో కరెంట్ కానీ, పెద్ద రూమ్స్ కానీ, accommodation కానీ ఏమీ లేవు.
యా యా what ever ఏం లేవు, చాలా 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 బేసిక్ నీడ్స్లో ఉన్నారు అలా ఆ టైంలో వాళ్ళు.
తినడానికి కూడా చాలా లిమిటెడ్ రిసోర్సెస్ ఉండేవి ఆ టైంలో.
ఎందుకనంటే ఎప్పుడు ఈవెన్ చిన్నస్వామి కూడా సర్వాధికారి కాకముందు అంటే పరిస్థితి ఆ రోజుల్లో అలా ఉందన్నమాట వాస్తవం.
యా,
భగవాన్ అది విన్న తర్వాత సైలెంట్గా ఊరుకుని ఆయన వచ్చిన తర్వాత ఒకే మాట అన్నాడు ఆయన, నువ్వు ఇప్పుడు చేసింది బ్రహ్మహత్య అన్నాడు. అదేంటబ్బా అని అవాక్ అవుతాడు.
అంటే మనకి రకరకాల పాపాల్లో ఇది one of the serious most crime అనమాట.
పాపాల్లో one of the serious most అంటే అది ఎట్లాగా బ్రహ్మహత్య అంటే ఈ పాయింట్.
అదేంటి వినేవాళ్ళు ఈ పాయింట్ వినండి, Very important.
yes
బా, అంటే అందులో ఎంత డెప్త్ ఉందంటే ఆ చిన్న వ్యాఖ్యలో.
ఎస్ ఎస్ ఎస్
అది తిట్టడం కాదు, గుర్తు చేయడం నీ బాధ్యత.
గుర్తు చేయటం ఎగ్జాక్ట్లీ. సో అతనికి లక్షలు చాలా డబ్బులు ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి, అయినా కానీ మన దగ్గరికి ఎందుకు వచ్చాడు? అతని దగ్గర లేనిటువంటి శాంతి, అతని దగ్గర లేని ఆనందం వెతుక్కుంటూ అతను వచ్చాడు. ఇది ఒక రకంగా బ్రహ్మ సత్యాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన మార్గంలోకి ఆయన వస్తే నువ్వు చేసిన పని ఏంటి? పక్కకు తీసుకెళ్ళి మాకు ఇక్కడ ఈ దరిద్రం ఉంది, అది దరిద్రం ఉంది, మాకు ఇవి కావాలి అవి కావాలి అంటే అతను ఏమనుకుంటాడు, ఓహో ఇక్కడ ఇదే దరిద్రాలు అనమాట.
ఓహో
ఇక అందుకని చెప్పి అతను అన్వేషణ ఆగిపోయే అవకాశం ఉంది. సో ఆ విధంగా తెలియకుండా నువ్వు ఒక జిజ్ఞాసిని నువ్వు దెబ్బతీసావు, ఆ విధంగా నువ్వు బ్రహ్మహత్య చేసినట్టు అయింది అని చెప్పి ఆయన చీవాట్లు పెడతారు.
అవును,
కాబట్టి మీరు అన్నట్టుగా ఇందులో ఒక
ఇట్లాంటివి చాలా చోట్ల చాలా ఆధ్యాత్మిక గురువుల సమక్షంలో రకరకాల కాంటెక్స్ట్లో జరిగాయి.
కదా యా కాంటెస్ట్లో జరిగాయి. యా
సేమ్ ఇట్లాగే రమణ మహర్షి ఆశ్రమానికి ఒక అతను వచ్చి చెప్తాడు, చిన్నస్వామి ఉన్నప్పుడే,
అవును
అదే మా భగవాన్ అటు పోగానే చెప్పడం అనమాట, ఎందుకంటే ఆయన ఉంటే ఒప్పుకోడుగా.
అవును అవునవును
సో నెల్లూరు సన్న బియ్యం అని చాలా ఫేమస్ అంట.
ఓకే
అప్పుడు నెల్లూరు సన్న బియ్యం ఆయన ఇప్పిస్తా అని ఎవరో చెప్తే, మరి ఈయన ఒప్పుకోవద్దు, మరి నువ్వు చెప్తావా నేను చెప్తానా అని అనుకుంటుండగా ఎవరేం చెప్పట్లే.
అవును <laughs>
కొంతకాలం తర్వాత అదే పిచ్చయ్య అని చెప్పావు కదా, పిచ్చయ్యి అంటే తమ్ముడు, అరే పిచ్చయ్యి ఏంది విషయం అని భగవాన్ అడిగితే ఇంకా చెప్పవలసి చెప్పాడు అనమాట.
పిచ్చయ్యి <laughs> అవును అవును అవును
ఇట్లా ఒక ఆయన బియ్యం ఇస్తా అంటున్నాడు, నెల్లూరు సన్న బియ్యం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, మీరు ఓకే అంటే అంటాను, మనకు చాలా బియ్యం బ్యాగులు వస్తాయి, మనం ఎంతకాలం ఉంటే అంతకాలం, లేదా ఆయన బతుకున్నంతకాలం బియ్యం అయితే వస్తాయి.
ఓకే అవును అంతే
మరి దానికి ఓకే అంటారా అంటే నో చెప్పాడు.
నువ్వు చెప్పు
ఇప్పుడు దాంతో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలే.
అంతే.
ఇంకా భగవాన్ ఎప్పుడు చూసినా ఒక రకంగా మొహం మార్చుకోవడం అంటే చిన్నస్వామి కన్సర్న్ ఏంది, అరే వచ్చిపోయే వాళ్ళకి కాస్త ఆహారం ఉంటుంది కదా, దీనికి కూడా నో చెప్తే ఎట్లా అనే ఉద్దేశంతో అతను ఏదేమైనా అక్కర్లేదు అడిగావు కాబట్టి నా ఒపీనియన్ చెప్పాను.
అవును అంతే కదా ఎగ్జాక్ట్లీ. యా అవును
ఈయన పెద్ద వాగ్వివాదం అటువంటివి ఏమి ఉండవు అనుకో, జస్ట్ ఒకసారి నేరుగా చూస్తే అందరు సైలెన్స్ అయిపోయారు అంతే.
అవును లేదు యా ఓకే అంతే
చూసి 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 అట్లా కొండ మీదకి పోతున్నాడంట, ఇంకా తిందాం నెల్లూరు బియ్యం రేపటి నుంచి సన్న బియ్యం అని వెళ్ళిపోయారు.
అన్నారు <laughs>
దాంతో అందరు కాస్త సంతోషపడి అట్లా. ఓషో లైఫ్లో ఇట్లాంటి సంఘటన డబ్బుకు సంబంధించింది కాదు, ఆయన డబ్బు కొదవలేదు.
అవును
పూనా నుంచి ఒక ప్రొఫెసరు, సారీ పూనాకి ఒక ప్రొఫెసర్ వచ్చాడు ఎక్కడి నుంచో.
ఓకే
సో ఓషో సమక్షంలో ఉన్నప్పుడు ఒక ప్రశ్న అడుగుతారు కదా ఆ రోజు అప్పటికప్పుడు లైవ్ రాసిస్తే ఓషో యూస్ టు రీడ్, ఎవరో చదివేవాళ్ళు పక్కన.
అవునవును
అదేమిటంటే, మీరు ఎంత బాగా చెప్తున్నారు, సత్యాన్ని ఎంత బాగా ఆవిష్కరిస్తున్నారు, నేను ఒక ప్రొఫెసర్ నాకు అర్థమైంది, మా మిగతా ప్రొఫెసర్లు కానీ స్టూడెంట్స్ కానీ చెప్తే ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, చెప్పి చెప్పి విసిగిపోతున్నా నేను. అరే వెళ్తున్నారా భగవాన్ దగ్గరికి రమ్మంటే ఒక్కడు రాడు, అప్పటికి ఇద్దరు ముగ్గురిని బలవంతంగా లాక్కొచ్చాను. అప్పుడు ఓషో చెప్పాడంట, నెవర్ do this crime అని చెప్పాడు.
ఓ
నీవు రా, నువ్వు వాళ్ళు రమ్మనమని చెప్పి నా మాటలు వినమని చెప్పి వాళ్ళు నా నుంచి దూరం చేసావు.
ఓ
ఇప్పుడు ఒక అవర్షన్ స్టార్ట్ అయిపోతుంది, వాళ్ళు ఒక క్రిటికల్ మైండ్తో వింటారు.
అది పాయింట్ అంతే.
నా మాట ఎట్లా వినబడాలంటే, ఇట్లా వర్షం పోతున్నప్పుడు హఠాత్తుగా వర్షం పడితే తడుస్తారు చూడు, అట్లా హఠాత్తుగా నా మాటలు విన్నవాడే మేల్కొంటాడు. బై ఫోర్స్ కానీ ప్రిపేర్ అయ్యి కానీ ఒక సిద్ధాంతం మూసలో నుంచి కానీ వింటే నా మాటలు అర్థం కావు.
ఓ right
Never do that, that's the biggest crime, you should never do that.
okay
You come, you understand, you go.
వెరీ.
ఏదేమైనా ఏదైనా వస్తే తీసుకోవడం అనేది పాత్రత తప్ప మనం కోరుకోవడం అనేది కరెక్ట్ కాదు.
అవును.
రెండోది
అదేనే కాకుండా అసలు ఇందులో ఎంత డీప్ ట్రూత్ ఉందంటే, అంటే కోట్ల రూపాయలు ఉన్నా, వేల కోట్ల రూపాయలు ఉన్నా కానీ ఒక మనిషికి ఉండేటువంటి అశాంతి, అసంతృప్తి అది మనీ ద్వారా, పవర్ ద్వారా రాదు అనేది ఈ మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ కదా, అది సంగతి.
అందులో సత్యం అది. అప్పుడు ఆ విషయం అది కదా, అటువంటి వ్యక్తి వచ్చాడంటేనే అతని దగ్గర లేనిది ఇక్కడ ఉందని.
అది అనే కదా.
తీరా అతను అడిగిన తర్వాత ఏమైపోయింది, ఓహో వీళ్ళు మనలాగా దరిద్రులు అనమాట, అది బాగుంది.
ఇంకా అదొకటి, ఆ రోజుల్లో రమణ మహర్షి దగ్గరికి కాన్ఫిడెన్షియల్గా కానీ ఒకసారి పబ్లిక్గా కానీ రాణులు రాజులు వచ్చేవాళ్ళు, జమీందారులు అనేవాళ్ళు కదండి ఆ రోజుల్లో.
అవును వస్తారు వస్తారు.
మైసూరు వైపు నుంచి ఇంకా వేరే యాంగిల్ నుంచి వచ్చి రమణ మహర్షి దగ్గరికి వచ్చి మేము ఆ విధంగా దర్శనం చేసుకుని వెళ్తుండేవాళ్ళు.
ఈరోజు మధ్యాహ్నం ఒక అతను ఇంట్రెస్టింగ్ ప్రశ్న వేశాడు.
మనలో
అదేంటంటే, నేను ఎక్కడి నుంచి మీ దగ్గరికి ఎందుకు వచ్చాను అని అడిగాడు.
అడిగాడా?
నేను సరే మనల్ని తీసేద్దాం పక్కన, ఎవరైనా రమణ మహర్షి దగ్గరికి ఎందుకు వెళ్తారు, ఏముంది అక్కడ బోడి,
అవును, ఏముంది అక్కడ?
మరి ఏం ఆకర్షిస్తుంది మీరు ఆలోచించండి, నేను కాస్త పళ్ళు తినేసి వస్తా అని వెళ్ళిపోయినా.
అవునా?
ఒక పావు గంట సేపు ఆలోచించి నాకు కొలికి రాలేదని అంటే, ఓన్లీ ఆ స్థిరత్వం ఆకర్షిస్తాను. అతనిలో ఏదో స్థిరంగా ఉన్నది. మనిషి ఎప్పుడు స్థిరత్వం కోసమే చూస్తున్నాడు.
అది
అందుకే స్థిరాస్తి ఇల్లు కొనుక్కుంటాడు, అందుకే పెళ్లి చేసుకుంటాడు, స్థిరంగా ఉంటుంది కాబట్టి.
అచ్చలో స్థిరం.
అందుకే స్థిరంగా ఉన్న శివాలయానికి వెళ్తాడు, అందులో శివలింగం కొన్ని వేల ఏళ్ళైనా అలాగే ఉంటుంది.
చూసారా?
సో స్థిరత్వానికి ఉన్న శక్తి అది. కదులుతున్న వాటిని చూసినప్పుడు నువ్వు కదులుతావు, నువ్వు అలజడికి లోనెత్తావు. స్థిరంగా ఉన్న దాన్ని నువ్వు గుర్తించగానే నీ మైండ్ స్థిరమైపోతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక రహస్యం. సో ఎక్కడెక్కడ స్థిరత్వం ఉందో అది రాయిలో ఉంటే దేవాలయమైంది, అది మనిషిలో ఉంటే గురువయ్యాడు.
దేవాలయం. ఓ అచ్చా అచ్చా,
సో ఇది మనోజ్ పెళ్లి జరిగిన ఫంక్షన్ హాలు.
ఓకే,
నేను చాలా అరుదుగా పెళ్ళిళ్ళకి వస్తా, ఈరోజు పెళ్ళికి వచ్చాను. అట్ the same time నా భోజనం షెడ్యూల్లో ఫిక్స్ అయింది కాబట్టి చాలా మనస్ఫూర్తిగా పెళ్లి భోజనం చేసిన నా లైఫ్లో ఫస్ట్ టైం.
సూపర్.
అదర్వైజ్ నేను ఎప్పుడు తినను.
అవునా? ఓకే
I'm really thankful to Manoj.
Okay
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కలకాలం బాగుండాలని మీ తరఫున కూడా బ్లెస్ చేయండి.
ఓకే, అట్లాగే.
యా శ్రీ సార్ అస్సవై సహా.